ఇలాంటి పార్టీల వల్ల మనకు ఒరిగేది లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క వాలంటీర్స్ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, నేను మీకు వ్యతిరేకం కాదు, కానీ రాజకీయ పార్టీలకు సేవ చేయడం కాదు, పేద ప్రజలకు సేవ చేయండి. ట్యాక్స్ పేయర్స్ మనీ ఇది, మేము కూడా సహకరిస్తాం. మీరు కానీ జగన్మోహన్ రెడ్డికి సేవ చేయాలంటే ఆమోదించాం. మిమ్మల్ని దుర్వినియోగం చేస్తున్నారు, మీ దగ్గర తప్పుడు పనులు చేపిస్తున్నారు, మిమ్మల్ని రాజీనామా చేపిస్తున్నారు, మళ్ళీ మీకు ఉద్యోగాలు రావు. వాళ్ళ మాట వినొద్దండి. కేసులు పెడితే మీకు భవిష్యత్తులో ప్రైవేట్లో కానీ గవర్నమెంట్లో కూడా ఉద్యోగాలు రావు. అందుకే వాలంటీర్లకు మీరు కూడా చెప్పండి, పెన్షనర్స్కి మీరు చెప్పండి, ప్రతి ఒక్క ఇంటికి ఒక పెద్ద కొడుకుగా నేనుంటా, వాళ్ళకి ఏం కావాలో చేసే బాధ్యత నాది, చేశా మళ్ళీ చేస్తానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.